ఇశ్రాయేలుగా మలచు విరిగిన మనసే నీకే ప్రియము యేసునా. ఉన్నతమైన స్థలములయందే వసించువాడా, ఉన్నతమైన విరుగని మేఘము కురువదు భూమిలో, పగులని నేల ఫలములనీయను. విరుగని మేఘము కురువదు భూమిలో, పగులని నేల ఫలములనీయను. సిలువలో మాకై నలిగిన దేవా, సిలువలో మాకై నలిగిన దేవా, జీవాహారము, జీవజలము నీవే, జీవాహారము, జీవజలము నీవే, నీవే. విరిగిన మనసే నీకే ప్రియము యేసునా. ఉన్నతమైన స్థలములందే వసించువాడా, ఉన్నతమైన స్థలములందే వసించువాడా. విరిగిన దానిని ఈ లోకం కోరదు. కానీ మనం విరగకపోతే దేవుని దృష్టిలో మనం శూన్యమైపోతాం. అలయాకోబును విరిచిన దేవా, ఇశ్రాయేలుగా మలచిన దేవా. రెండు కాళ్ళు పట్టుకున్నాడు దేవునివి. నీవు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను వదిలిపెట్టను అన్నాడు. తెల్లవారుతుంది, నేను వెళ్ళిపోవాలి, నన్ను వదిలిపెట్టుమన్నాడు. యాకోబు వదలడం లేదు. ఓ తన్ను తన్నాడు, తుంటి నరం తెగిపోయింది, విరిగిపోయాడు.
తుంటి నరం తెగిపోయినా వదిలిపెట్టాడా దేవుణ్ణి? వదలలేదు. అప్పుడు అది చూడకండి ఏమున్నదండి, ఇటు నేను చెప్పేది ఏంటండి, ఫోన్ మనం అన్నట్టు చూడండి కాదు, అదో విచిత్రం విడ్డూరమేం కాదు, నేను చెప్పే మాట వినండి. దేవుడు జాడిచి తంటే తుంటి నరం తెగిపోయింది, విరిగిపోయాడు, పట్టుకున్నాడు పాదాలు. దేవుడు అడిగాడు, నీ పేరేంటి? యథార్థం చెప్పుకున్నాడు, నేను మోసగాని. కన్న తండ్రి అడిగితే చెప్పాడా? ఇస్సాకు అడిగాడు, నీ పేరేమిటి కుమారుడా? నా పేరు ఏశావు, నీ జ్యేష్ఠ కుమారుడు, నేను ఎర్రటి వాడను, నేను శుద్ధపూసనని చెప్పుకున్నాడు అక్కడ. కానీ దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు అర్థమైంది,
నీ పేరేంటి అంటే చక్కగా చెప్పుకున్నాను నేను మోసగాని ప్రభువా, సుంకరి చెప్పుకున్నట్టు నేను పాపిని అన్నట్టు.
నీ పేరేంటి అంటే చక్కగా చెప్పుకున్నాను, మోసగాని ప్రభు.
అప్పుడే ఆయన, ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలు. ఆనాడు యాకోబును విరిచినట్టు ఇప్పుడు నన్ను కూడా విరుము విరువు అని మనం పాట పాడుకున్నాం. విరుగని మేఘము కురవదు. ఇప్పుడు ఆకాశంలో మేఘాలు కనబడితే ఆ మేఘాలు విరగకపోతే వర్షం పడుతుందా? అవి గట్టిగా అట్లనే ఉన్నాయి అనుకో, వర్షం రాదు, ఏం రాదు. ఆ మేఘాలు విరుగుతూనే వర్షం పడుతుంది. విరుగని మేఘము కురువదు, పగులని నేల పొలముల. నువ్వు భూమిని పగలగొట్టి నువ్వు దున్నితే కదా ఇత్తనాలు వేస్తే పంట వస్తుంది. నువ్వు ఆ భూమిని దున్నకపోతే, భూమి పగలకపోతే నీ విత్తనాలు ఎట్లా మొలకెత్తాయి, ఎట్లా పైరు వస్తుంది, పంట వస్తుంది? అందుకే విరిగిన మనసు నలిగిన హృదయము గలవారికి ప్రభువు ఎల్లప్పుడూ సమీపంగా ఉంటాడు, ఎల్లప్పుడూ దగ్గరగా ఉంటాడు. విరిగి నలిగిన హృదయం గలవారి మీద దేవుని ప్రత్యేకమైన దృష్టి పెడతాడు. విరిగిన మనసుతో నలిగిన హృదయంతో మనం ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తే తప్పకుండా ఆయన అంగీకరిస్తాడు, కార్యము చేస్తాడు. ఆ మాట చెబుతున్నాడు ఫిలిప్పీ పత్రిక 4:5 వచనంలో, ప్రభువు సమీపముగా ఉన్నాడు కాబట్టి మీరు ఏ విషయములో చింతపడవద్దు. మరి ఏం చేయాలి?
ప్రతి విషయంలోనూ
ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
ప్రార్థన విజ్ఞాపన కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
మనం అనుకున్నవన్నీ జరగకపాయే, మనము కోరుకున్నవన్నీ దొరకకపాయే, మనం చేసిన ప్రార్థనలకి ఇంకా జవాబు రాకపాయే. దేవుడు ఏం చేస్తున్నట్టు, అసలు ఉన్నాడా లేడా, ఉంటే నా ప్రార్థనలన్నిటి పోతున్నాయి, నా మనవులన్నిటి పోతున్నాయి అని మనం విచారపడొద్దు, మనం చింతపడొద్దు, మనం కృంగిపోవద్దు. ఎందుకు అంటే ప్రభువు సమీపముగా ఉన్నాడు. ఎవరికి? విరిగిన మనసు నలిగిన హృదయం గలవారికి. ఆ విరిగి నలిగిన హృదయముతో మనము దేవుణ్ణి వేడుకొని ప్రార్థన చేస్తే సరిపోతుంది. తప్పక దేవుడు కార్యము జరిగిస్తాడు. కాబట్టి ఇప్పటిదాకా దేవుని వాక్యం విన్నటువంటి మనం విరిగిన మనస్సుతో నలిగిన హృదయంతో దేవునికి ప్రార్థనలు చేద్దాం, దేవునికి విజ్ఞాపనములు చేద్దాం, దేవునికి మొరపెడదాం, దేవునికి మనవి చేద్దాం. ఎలా ఉండాలి దేవుని దగ్గర? మనం సుంకరిలాగా సుంకరి మనస్తత్వాన్ని కలిగి ఉండాలి, అబ్రహాము మనస్తత్వాన్ని కలిగి ఉండాలి, పౌలు భక్తుని మనస్తత్వాన్ని కదా, బాప్తిజం ఇచ్చు యోహాను మనస్తత్వాన్ని. దేవుని దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా నేను పెద్ద తీసిమార్కానని పోవద్దు, బాంచాను కాలు మొక్తానే పోవాలి. అటువంటి వాళ్ళే విరిగిన మనసు నలిగిన హృదయం గలవారు. వాళ్ళ ప్రార్థన దేవుడు అలక్ష్యం చేయడు. నేను ఇంత ప్రార్థన చేస్తున్నా, నేను అంత బైబిల్ చదువుతున్నా, నేను ఇన్ని కూటాలు నిర్వహించుకుంటూ వస్తున్నా, ఇంత విరివిగా ఎవరైనా వాడబడుతుర్రా? నేను వాడబడుతున్నా, దేవుడు నన్ను అట్లా వాడుకుంటుండు. ఏమయ్యా ఏసయ్యా చేతవా చేయవా పని చూడు మరి, ఇట్లా పోవద్దు తలకాయ. ఎంత చేసినా మేము నిష్ప్రయోజకులమైన నీ సేవకులము దాసులమనే మైండ్తో బాంచన్ కాల్ముక్త తండ్రి అని విరిగి నలిగి ఆయనకు మొరపెడితే వాళ్ళ మనవి ఆయన అలక్ష్యం చేయడు. అటువంటి మైండ్తో మనం ప్రార్థనలు చేయాలి. దేవునికి ఏమైనా చెవుడా? కొంతమంది మైకులు పట్టుకొని గద్దిస్తారు, నువ్వు వస్తావా రావా, ఇప్పుడు దిగుతావా లేదా, అరే ఆయన నీ పాలేరా? నువ్వు బెదిరిస్తే రావడానికి పాలేరా ఆయన? ఏదో విరిగి నలిగిపోయి బాంచని కాలు మొత్తం నువ్వు వస్తేనే ఏదన్నా అయితే తండ్రి అని నీ యాటిట్యూడు మరి మార్చుకోవాలా. ప్రభువునందు ప్రియులారా, ఓ చోట ఎంగేజ్మెంట్ జరుగుతుంది ఇక్కడ నారాయణరావుపేటలో. వాక్యోపదేశానికి నన్ను పిలిచారు. వాక్యానికి ముందు ఒక ఆయనను ప్రార్థన చేయమన్నారు. ఆయన పాస్టరే, మంచి దట్టంగా ఉన్నాడు, బలంగా. మైక్ ఇస్తే ధనులు వెళ్తుంది. ఎట్లా అసలు అంత గట్టి చేసేది కూడా ఎట్లా అంటే, నువ్వు రావాలి మరి, నువ్వు రాకపోతే కుదరదు చూడని ఏలు పెట్టి చూపించినట్టు చెప్తున్నాడు ఆయన. అబ్బో, నేనైతే అటువంటి ప్రార్థన ఎప్పుడు నేను చేయలేదు అని నాకు అనుకున్నా. నాకు తెలుసు ఆయన ఏంటో నేనేంటో తెలుసు కాబట్టి ఇక మనం ఆయన దగ్గర ఎట్లుండాలి? ఆయన ఆకాశం అందు ఉండే, నేను భూమి మీద ఉంటే ఏదో బాంచన కాలు మొక్కుతాను, మెల్లమెల్లగా ఓ మాట చెప్పాలి. అటువంటి సుంకరి మనస్తత్వం పరిశుద్ధ గ్రంథంలో ఉన్న భక్తుల మనస్తత్వం. పౌలు భక్తుని గోటికి సరిపోతామా మనం? పాపులలో నేను ప్రధానుడు, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుణ్ణి, పరిశుద్ధులందరిలో నేను అత్యల్పుణ్ణి అని చెప్పుకున్నాడు. కానీ ఏ స్థాయిలో నిలబెట్టాడు? నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోని స్థాయిలో దేవుడు నిలబెట్టాడు. ఎప్పుడు మర్చిపోవద్దు మనం ప్రార్థన మోకాళ్ళ మీద ఉండి మొరపెడుతున్నాం అన్నప్పుడే మనం బేహోష్ కావాలి. అంటే అంత విరిగి నలిగిపోవాలి. ఆకాశ మహాకాశములు పట్టజాలని నీవెక్కడ, కొంచెం సేపు కనబడి అంతలోనే మాయమైపోయే మట్టి పురుగునైనా నేను ఎక్కడ స్వామి, ఏదో మీ కృప మీతో మాట్లాడే అవకాశం నాకు ఇచ్చావు. ఎంత గోజాడి అడుగుతున్నాడు, సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేస్తావా? అయ్యో తండ్రి, ఒక్క మాట, ఇంకొక మాట, ఇంకొక మాట, ఓ 10 మంది తక్కువైతే కాపాడతావా? ఇంకో 10 మంది తక్కువైతే కాపాడతావా? అట్లా చెప్పుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు దేవునితో. ఇక ధూళిని బూడిదను, ఇంకొకసారి ఇంకొకసారి ఒక్క మాట. అట్లా ఉంటుందా మన ప్రార్థన? ప్రార్థన అంటే దేవునితో మాట్లాడుటే కదా. అబ్రహాము దేవునితో మాట్లాడుతున్నాడు, దేవుడు ముందు నడుస్తున్నాడు, అబ్రహాము వెనుక నడుస్తున్నాడు.
మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. ప్రభువునందు ప్రియులారా, గనుక మనం ప్రభు అయితే మనకు సమీపముగా ఉన్నాడు. ఎప్పుడు మనం విరిగి నలిగిన హృదయం కలిగిన వారమై ఉన్నప్పుడు. కాబట్టి ఇంకా ఏ విషయంలో విచారపడొద్దు, చింతపడొద్దు. ఏ ఏ విషయాలు మనం ఆయనకు మనవి చేస్తామో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనవి చేయడమే మన విజయం. మనం గెలిచినట్టు లెక్క. ఇక కార్యరూపం దాల్చి మన ప్రార్థనలు భూమి మీద జరగడానికి దేవుడే అద్భుతమైనటువంటి కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి మనమందరము కూడా ఒక గొంతు అయినట్టు, ఒక మనిషి అయినట్టు లేచి నిలబడి, చాలా సమయం కూర్చున్నాం కనుక లేచి నిలబడి అందరము కలిసి ఒక మనిషి అయినట్టు, ఒక గొంతు అయినట్టు దేవునికి విరిగిన మనసు, నలిగిన హృదయము కలిగిన వారముగా మనం దేవునికి మొరపెడదాం. ఆయన మన మధ్యలో ఉన్నాడు, మనకు సమీపముగా ఉన్నాడు. గనుక ఏవైనా ప్రాముఖ్యమైన అంశాలు ఏవైనా ఉంటే మీరు తెలియజేయవచ్చు. నేను కొన్ని అంశాలు ప్రస్తావిస్తాను. ప్రస్తావించిన కొలది అందరం కలిసి ప్రార్థన మనం చేస్తూనే ఉండాలి. ఎవరికైనా ఎసెన్షియల్ అంటే ఈ ప్రార్థన నాకు కావాలి, లేకపోతే నాకు ఇబ్బందికరంగా.